హాస్యనటుడు బ్రహ్మానందం గురించి ప్రత్యేకంగా ఏం చెప్పుకోవాలి? నవ్వుల గురించి అర్థం చెప్పాలి అంటే బ్రహ్మానందం గారి గురించి చెప్పాలి. ఒక కామెడియన్ కామెడియన్ ఎలా ఉండాలి అంటే దానికి నిలువెత్తు నిదర్శనం బ్రహ్మానందం గారు అని చెప్పుకోవాలి. అయితే ఒకటి కాదు, రెండు కాదు, పది కాదు, వంద కాదు, ఏకంగా వెయ్యి సినిమాల్లో కామెడియన్గా నటించిన బ్రహ్మానందం గారికి గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం లభించింది. అంతేకాదు, ఆ ప్రభుత్వం తమకి గౌరవ పురస్కారమైన పద్మశ్రీతో అలంకరించింది. ఇక ఒకటేమిటి, ఒక అవార్డు ఏంటి, ఒక రివార్డ్ ఏంటి, ఆయన గురించి చెప్పాలి అంటే ఒక పెద్ద బయోపిక్కే రావాలి. అయితే బ్రహ్మానందం గారు ఎంత ఎంత గొప్ప కమేడియనో మనందరికీ తెలుసు. అయితే ఆయన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకే కాకుండా ఎన్నో రకాలుగా ఆయన తమ సేవల్ని అందించారు. అయితే ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అనే విషయం ఇప్పటికే తెలిసిందే. గుండెకు సంబంధించి ఆయనకి అనారోగ్యం అనారోగ్యం వచ్చింది. దానికి సంబంధించి ఆయన శస్త్రచికిత్స చేయించుకున్నారు. ఆపరేషన్ కూడా జరిగింది. అయితే నిజానికి జరిగింది ఏంటి అంటే ఆదివారం ఆయనకి చాలా తీవ్రమైన అస్వస్థత గురవటం. అయితే వెంటనే హుటాహుటిన తన తన కొడుకులు రాజా అలాగే గౌతమ్ గౌతమ్ సిద్ధార్థ్ ఇద్దరు కలిసి హాస్పిటల్లో చేర్పించడం, ముఖ్యంగా ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లోని రమాకాంత్ పాండే అనే సీనియర్ కార్డియాక్ కార్డియాటిక్ సర్జన్ ఆయనకి సర్జరీ చేయటం. అయితే సర్జరీ చేసిన తర్వాత సోమవారం అధికారికంగా బ్రహ్మానందం కుటుంబ సభ్యులే మీడియా ముందుకు వచ్చి ఇలా ఇలా జరిగిందని చెప్పటం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు హార్ట్ సర్జరీ పూర్తయిన తర్వాత ఇప్పుడు దా దాదాపుగా నలభై ఎనిమిది గంటలు కావస్తుంది. ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అనేదే ప్రతి ఒక్కరికి ఆసక్తిగా లేకపోతే ఈ తెలుసుకోవాలన్న ఉత్సాహంగా ఉంది. అంటే ఏంటి అంటే ఆయన కోలుకోవాలి అని, త్వరగా బయటికి రావాలని, అనారోగ్యం నుంచి ఆయన సంపూర్ణ ఆరోగ్యం వైపు అడుగులు వేయాలన్న ఉత్సాహకరమైన వార్తని తమ అభిమానులు ఎదురు చూస్తున్నారన్న దానిలో ఎటువంటి సందేహం లేదు. ఇక విషయానికి వస్తే బ్రహ్మానందం గారి ఆరోగ్యం చాలా నిలకడగా ఉందని, అయితే మొన్నటి వరకు ఆపరేషన్ పూర్తయిన తర్వాత కొన్ని కొన్ని గంటల పాటు ఐసీయూలో పెట్టారని, అయితే మరికొన్ని గంటల పాటు ఐసీయూలో పెట్టి ఆ తర్వాత నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేస్తామని చెప్పారంట డాక్టర్లు. అంతేకాకుండా ఆయనకి కావాల్సిన డైట్, లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ విధానాలన్నీ కూడా డాక్టర్లు సూచిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే మరికొద్ది రోజులు హాస్పిటల్లో ఉండక తప్పదని, అయితే హాస్పిటల్లో ఉన్నప్పటికీ కూడా ఆయనకి బెస్ట్ కేర్ ఇవ్వడం జరుగుతుందని హాస్పిటల్ సిబ్బంది పేర్కొన్నారు.